ఆ, నా పేరు B Leelarani, returning officer, one twenty seven Koduru S C assembly constituency. May పదమూడవ తేదీ సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు మరి నిర్వహించబోతున్న సందర్భంగా ఈరోజు ముప్పయో తేదీ one twenty seven Koduru S C constituency పరిధిలో ఉన్న ఐదు మండలాలకు సంబంధించి మరి స్కూల్స్లో ఎవరైతే టీచర్స్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ పీఓలు, ఏపీఓలుగా నియమించబడటం జరుగుతుంది. కాబట్టి ప్రిలిమినరీగా వాళ్ళకి ట్రైనింగ్, ఈ విధులు అనే ఎన్నికల విధులు ఏ విధంగా నిర్వర్తించాలి, పోల్ డే రోజు కానివ్వండి, ముందు రోజు కానివ్వండి, ఎట్లాంటి విధులు వాళ్ళు నిర్వహించాల్సి ఉంటుంది అని ఈరోజు మరి వాళ్ళకి శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. శ్రీయుత జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు వాళ్ళకి మెటీరియల్ కూడా మరి అందించడం జరిగింది ప్రతి ఒక్కళ్ళకి, ఇక్కడ హాజరైన టీచర్స్ అందరికీ కూడా. మరి ఎన్నికలు అనేటివి సజావుగా జరగాలంటే ఈ ఎన్నికల సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రాపర్ ట్రైనింగ్ అనేది తప్పనిసరిగా కావాలి. ఇందుకు సంబంధించి మాస్టర్ ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటి వరకు కూడా మూడు సార్లు జిల్లా స్థాయిలో ట్రైనింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు రోజుల క్రితం కూడా జిల్లా కలెక్టర్ వారు మరి ఏఎల్ఎంటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మళ్ళా ఇంకొకసారి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి మన మండలం కాన్స్టిట్యున్సీలో ఉన్న నాలుగు వందల మంది టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మార్నింగ్, ఆఫ్టర్నూన్ రెండు సెషన్స్లో ఒక్కొక్క సెషన్కి సంబంధించి రెండు వందల మందిని తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మార్నింగ్ సెషన్ రెండు వందల మందికి ఈ పూట ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో ఇంకేం కావాలి? మూడు వందల తొంభై.
దీన్ని ఆన్ చేసి బాగా ఉపయోగపడతారు. దీన్ని ఆన్ చేసిన తర్వాతనే ఇక్కడ మనం దీన్ని ఆన్ చేస్తాము. ఆన్ చేసిన వెంటనే ఇక్కడ గ్రీన్ బటన్ వచ్చేస్తుంది. ఓకేనా? గ్రీన్ బటన్ వచ్చిన తర్వాత ఆన్ అయిన వెంటనే ఇక్కడ ఏమవుతుందంటే.
ఆయన దగ్గర డోర్ దగ్గర ఓపీఓ టూ దగ్గర, ఓకేనండి. సెవెంటీన్ ఇయర్ రిజిస్టర్ ప్లస్ ఇంక్ ఉంటుంది. సో ఈయన ఏం చేస్తాడు? ఈ సెవెంటీన్ ఇయర్ రిజిస్టర్ లో కాలమ్స్ ఎలా ఉంటాయంటే, సెవెంటీన్ ఇయర్ రిజిస్టర్ ఓపీఓ టూ గురించి చెప్తున్నా.
రిజిస్టర్ తో పాటు ఒక ఇంకు బాటిల్ కూడా ఉంది. ఆయన రిజిస్టర్లో ఏముంటుందంటే కనుక ఫస్ట్ సీరియల్ నెంబర్ ఉంటుంది. సీరియల్ నెంబర్ అంటే ఏంటి? ఆయన వరుస క్రమంలో వేసుకుంటూ పోతాడు. వచ్చిన వాడు నాలుగు వందల ఓట్ స్లిప్ తెచ్చాడు, అది సంబంధం లే. One two three four mark copy చదువుతారు. వచ్చిన ఆయన మేలైతే పిఓ ఆయన చదివినాడు, అయిపోయింది. పిఓ పక్కన ఇంకొక ఆయన ఉన్నారు కదా, ఓపీఓ టూ ఈయన ఈయన దగ్గర ఏముంటుందంటే సెవెంటీన్ ఏ రిజిస్టర్ ఇంక్ ఉంటుంది. సెవెంటీన్.
కన్ఫ్యూజన్ గా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఉండేది సిఆర్సి. ఇక్కడ క్లోజ్ రిజల్ట్ అనేది బీ ప్రాక్టికల్ గా చేసేదానికి ప్రయత్నం చేయండి. దీంట్లో ఇక్కడ ఈ రిజల్ట్ సెక్షన్ దాన్ని ఇక్కడ గ్రీన్ పేపర్ సీల్ పెట్టడానికి అనువుగా ఉంటుంది. ఈసారి కూడా స్ట్రిప్ సీల్ లేదు, ఈజీఎస్ట్ అన్నమాట. రెండే రెండు, ఏ బి, ఏ పైకి వెళ్తుంది, ఫోల్డ్ చేస్తాము, బి దాని పైకి వస్తుంది. అక్కడ మనకు గ్రీన్ పేపర్ సీల్ నెంబర్ కనిపిస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది. సీలింగ్ లో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. అయితే చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే ఈజీగా టాస్క్ అనేది ఫుల్ఫిల్ అయిపోతుంది. ఎందుకంటే కొంతమంది ఇక్కడ యాక్చువల్ గా గ్రీన్ పేపర్ సీల్ పెట్టేసి ఇటువైపు ఇటువైపు మ్యాప్స్ వస్తాయి. తరువాత ఇక్కడ స్పెషల్ ట్యాగ్ వేసేసి లక్క పెట్టిన తర్వాత నెక్స్ట్ వన్ మనం దీన్ని క్లోజ్ చేసిన తర్వాత ఏ స్పెషల్ ట్యాగ్ వేయాలి అనే చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే స్పెషల్ ట్యాగ్ ఎందుకు వేస్తాము? ఈ రిజల్ట్ సెక్షన్ ఓపెన్ కాకుండా ఉండేదానికి వేస్తాం. ఆ స్పెషల్ ట్యాగ్ లో కూడా మనము పిఓ సైను, ఏజెంట్ సైను తీసుకోండి. ఆ స్పెషల్ ట్యాగ్ ఇన్సర్ట్ చేసేటప్పుడు మనకు క్లోజ్ బటన్ ఎటువంటి డిస్టర్బెన్స్ కాకుండా ఇన్సర్ట్ చేయండి. అదేవిధంగా దీని మీద లక్క కానీ పెట్టేటప్పుడు మనకి ఇచ్చిన కార్డ్బోర్డ్ ఏదైతే ఉందో దాన్ని వాడండి.
సంబంధించిన వ్యక్తిని వచ్చేసి ఓపీఓ ఫైవ్ వరకు ఉంది sir sir control unit mock poll వరకు దాదాపు అయిపోయింది. ఇప్పుడు వరకు ఏమైనా నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్ పోల్ వెళ్దాం సార్. మాక్ పోల్ వరకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి సార్. యాభై ఓట్లు హండ్రెడ్ పర్సెంట్ వేయాల్సిందే సార్. తర్వాత ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను సార్. సార్ మినిమం యాభై, ఎమ్మెల్యేకి యాభై, ఎంపీకి యాభై, సపరేట్ సపరేట్ సార్. తర్వాత ఈవీఎం మిషన్ మళ్ళా చెప్పుకున్న ముందే చెప్తాను. మాక్ పోల్ టైంలో బ్యాలెట్ యూనిట్ పనిచేయలేదు అనుకోండి, బ్యాలెట్ యూనిట్నే మార్చవచ్చు. కంట్రోల్ యూనిట్ పనిచేయలేదు అనుకోండి, కంట్రోల్ యూనిట్ మార్చవచ్చు. వీవీప్యాట్ పనిచేయలేదనుకో, అంటే ఏదైనా ఇండివిజువల్గా మార్చుకునే అవకాశం ఉంది అంటే time of mock poll. Control unit పైన మొత్తం సెట్ మార్చాల్సి వస్తుంది సార్ యాక్చువల్ పోల్లో మాత్రం, అది గుర్తుపెట్టుకోండి.